జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం మొదటి అనువాదము. ధృతరాష్ట్రుడు ఇట్ల పలికెను: ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చెయ్యగోరువారై సమకూడిన పిమ్మట ఏమి చేసిరి అని అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయులు విజయ అవకాశము గూర్చి గొప్ప సందేహగ్రస్తుడై ఉండెను. కనుకనే తన సందేహమును అతడు వారు ఏమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. ధృతరాష్ట్రుని మందిరమున నిలిచియున్నాను. అతడు వ్యాసుని కరుణచే కురుక్షేత్ర రంగమున గాంచగలిగెను. కనుకనే యుద్ధ యుద్ధరంగమందలి పరిస్థితిని గురించి సంజయుని అడిగాను. పాండవులు మరియు ధృతరాష్ట్రుని తనయులు ఒకే వంశముకు చెందినవారు. కానీ కేవలము తన పుత్రులనే కురు సంతానముగా పలికి పాండు సంతానమును వంశ వంశము నుండి వేరుపరచుట ద్వారా ధృతరాష్ట్రుడు ఇచ్చుట తన మనస్సును విషాదపరచుచున్నాడు. సోదరుని తనులు తనయులైన పాండవులు ఎడ ధృతరాష్ట్రుని గల సంబంధము దీని ద్వారా ఎవరైనాను అవగతము చేసుకోవచ్చును. పంట పొలాల నుండి కలుపు మొక్కలు తీసివేయబడు రీతి ధర్మపిత అయిన శ్రీకృష్ణ భగవానుడు నిలిచియున్న ధర్మక్షేత్రమగు కురుక్షేత్రము నుండి కలుపు మొక్కలు వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని తనయులు తీసివేయబడుదురనియు యుధిష్ఠిరుని అధ్యక్షతన గల ధర్మయుతులైన పాండవులు భగవానుచే సుప్రతిష్ఠులు కాగలరనియు ఆది నుండియే ఈ విధముగా ఊహించబడినది. చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యమే గాక ధర్మక్షేత్రము మరియు కురుక్షేత్రము అనేది అనేది పదములకు గల విశేష అర్థం ఇదియే. జై శ్రీరామ్.